అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శ్రీనివాస్. ఎలా ఉన్నారు? ఈరోజు బీపీ అనే దాని గురించి చెప్తాను. అసలు బీపీ అంటే ఏంటి, నార్మల్ ఎంత, బీపీ ట్యాబ్లెట్స్ ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎవరికి మొదలు పెట్టాలి, బీపీ ట్యాబ్లెట్స్ ఒకసారి మొదలు పెడితే అలవాటు అయిపోద్దా, ఒకసారి మొదలు పెట్టాక కంటిన్యూ చేయాలా, మధ్యలో మానేస్తే ఏమవుతుంది, అసలు మానొచ్చా లేదా, ఇలాంటి విషయాలు మీకు ఏమన్నా డౌట్లు ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఈ వీడియో మీకోసమే, చూసేయండి. ఒక నది ఉంది, పెద్ద నది. ఆ నది నుంచి ఓ పెద్ద కాలువలు వస్తాయి. పెద్ద కాలువలు వచ్చిన తర్వాత మళ్ళీ చిన్న కాలువలు, ఆ చిన్న కాలువలు ఇంకా చిన్న కాలువలు, ఇలా చిన్న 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 కాలువలు వచ్చి లాస్ట్కి మన భూభాగానికి ఇచ్చే పొలాలు ఉన్నాయి కదా, వీటికి నీరు సరఫరా చేస్తున్నాయి. ఆ మొక్కలు చక్కగా పెరిగి ఏపుగా పెరిగి పంటలు వస్తున్నాయి. ఈ నదిలో ఉన్న నీరు ఈ చివరి దాకా రావాలంటే అవి ఒక లెవెల్తో వస్తూ ఉంటాయి, ఫోర్స్తో. అప్పుడు ఆ మొక్కలన్నిటికీ అందుతాయి. ఈ మధ్యలో ఈ పిల్ల కాలువల నుంచి మళ్ళీ చిన్న తోరలు కూడా పెడుతూ ఉంటారు. ఈ తోరలోంచి ఈ నీళ్లు ఆ పొలాల్లోకి వెళ్తూ ఉంటాయి. ఒక ఎండాకాలం వచ్చింది, నెమ్మదిగా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది ఫ్లో. ఈ తగ్గిపోయినప్పుడు మొదట పెద్దగా నదుల్లో నుంచి కాలువల్లోకి వచ్చినప్పుడు ఎంతైతే ఒత్తిడి ఉందో ఫోర్స్, ఆ చివరికి వచ్చేటప్పుడు బాగా తగ్గిపోతుంది. ఈ తగ్గిపోయినప్పుడు పిల్ల కాలువల నుంచి ఆ తోరల్లోంచి బయటికి వెళ్ళే నీళ్లు సరిగ్గా వెళ్ళవు. అప్పుడు మొక్కలు ఏమైపోతాయి, పాడైపోతాయి. ఆ పొలం అంతా ఎక్కడైతే వాటర్ వెళ్ళట్లేదో ఆ భాగం అంతా ఆ మొక్కలన్నీ పాడైపోతాయి, పోతాయి కదా. అలా కాకుండా వర్షాకాలం వచ్చింది, మంచి నీళ్లు బాగా గట్టిగా వర్షాలు వచ్చినాయి, నదులు ఫుల్ అయిపోయాయి, కాలువల్లోకి ఫోర్స్గా నీళ్ళు వచ్చేస్తున్నాయి. అలాగే అక్కడి నుంచి మిగిలిన వాటికి కూడా అన్నీ ఫోర్స్గా గట్టిగా వెళ్ళిపోతాయి. ఇవేమన్నా ఉంటే చెట్లు మొక్కలు ఏదన్నా ఉంటే అవి పాడైపోయినవి, చనిపోయిన కలేబరాలు ఇవన్నీ కూడా ఆ వాటర్లో కొట్టుకుపోతూ ఉంటాయి ఫోర్స్గా. ఈ చివరికి వచ్చేటప్పటికి ఇంకా కిందకి అదే ఫోర్స్తో వచ్చేస్తూ ఉంటాయి. ఈ పక్కనున్న పొలాలు ఏమైపోతాయి, ఫుల్ అయిపోతాయి, బాగా నిండిపోయి బాగా ఎక్కువ అయిపోయింది అనుకోండి, అప్పుడు కూడా మొక్కలు పండవు. ఈ తోర్లు ఉన్నాయి, వీటిల్లోకి మట్టి మొక్కలు ఏదుంటే అవి కొట్టుకుపోతున్నాయి కదా, ఇవన్నీ వెళ్ళి ఆ తోర్లలోకి మూసుకుపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా మనం ఈ వచ్చే వాటర్ని మధ్యలో లాకులు పెట్టి బయటకు వెళ్ళనివ్వకుండా ఒకే పద్ధతిలో వెళ్ళేలా చేస్తే ఆ ఫోర్స్గా వెళ్ళిపోవడం ఉండదు. అలా కాకుండా అసలు లాకులు లేవనుకోండి, ఈ ఫోర్స్కి గట్టిగా నీళ్లు కొట్టుకుపోయి ఏముంటే అవి కొట్టుకుపోతున్నాయి. ఎక్కడైనా కొంచెం గట్టు కొంచెం వీక్గా ఉందనుకోండి, అవి కోసేస్తాయి, గట్టు తెగిపోతూ ఉంటాయి.
సో ఇది కాలువల గురించి. అలాగే ఒక బంతి ఉందనుకోండి, ఓ రబ్బర్ బంతి, లేకపోతే వాలీబాల్, లేకపోతే చిన్న బాస్కెట్ బాల్. ఈ బంతిని మనం ఒక చిన్న కన్నం పెట్టి దీంట్లో నీళ్లు పోసామనుకోండి, ఆ లోపల నీళ్లు ఉంటాయి. దీన్ని ఇప్పుడు బంతిని నొక్కాము, బాల్ని ఒకసారి నొక్కామనుకోండి, నీళ్లు సర్వమని బయటకు వస్తూ ఉంటాయి. ఒకసారి నొక్కితే మళ్ళీ వస్తున్నాయి. మళ్ళీ దాన్ని మామూలుగా వదిలేసాం అనుకోండి, మామూలుగా ఇలా అయిపోద్ది. దాంట్లో ఏమన్నా నీళ్లు పోసాం అనుకోండి, నిండా నిండుతాయి. ఇవి ఎక్కువ ఉంటే ఫోర్స్గా కొడితే ఫోర్స్గా మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదా. అసలు ఈ గోల ఏంటి, ఈ బంతి ఏంటి, మొక్క ఏంటి, అసలు మొదలుపెట్టిన టాపిక్ ఏంటి, ఏంటి అసలు నక్కకి నాగలోకంకి ఉన్నంత ఇది ఉంది అనిపిస్తుంది. అసలు ఏంటి, ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? కరెక్టే. సో ఇప్పుడు దాని గురించి మళ్ళీ ఒకసారి వివరంగా మళ్ళీ చెప్తాను. అంటే బీపీకి దీనికి కొంచెం రిలేషన్ ఉంది, అది మీకు అర్థం అవ్వడం కోసం ఇవంతా ఈ సోదంతా చెప్పాను. ఇప్పుడు బీపీ గురించి తెలుసుకుందాం. బీపీ అంటే బ్లడ్ ప్రెషర్, అంటే బ్లడ్ ఒత్తిడితో వెళ్తుంది. అది ప్రపంచ జనాభాలో చూసుకుంటే ఒక 40% మందికి అసలు బీపీ ఉన్నట్టే తెలియదు. ఓ 40% మంది దానికి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. కానీ దీంట్లో 20% మందికే కరెక్ట్గా కంట్రోల్గా ఉంటుంది. బీపీ అంటే ఏంటంటే బ్లడ్ ఫోర్స్తో ఓ ప్రెషర్తో వెళ్తుంది. ఆ ప్రెషరు మనకి ఇప్పుడు కాలువల్లో గురించి చెప్పాను కదా, ఎక్కడ ఒక ఫోర్స్తో వస్తుందనుకోండి, అప్పుడు అన్ని భాగాలకి, పొలాలకి, అన్నిటికీ, ఆ చివరి ఉన్న మొక్కలకు కూడా నీరు అందుతుంది. అలాగే బీపీ మనకి బ్లడ్ ఒక ప్రెషర్తో, దానికి ముఖ్యమైన భాగం ఏంటంటే గుండె. ఆ గుండెలో రెండు భాగాలు ఉంటాయి, ఎడమవైపు గుండె, కుడివైపు గుండె. ఎడమవైపు గుండె ఏంటంటే దాని పని ఫోర్స్గా కొట్టడం. అప్పుడు దాంట్లో వచ్చిన బ్లడ్ శరీర భాగాలన్నిటికీ వెళ్తుంది. తల వెంట్రుక నుంచి కాలు గోరు దాకా అన్ని భాగాలకి సరఫరా చేయాలి. కానీ పైకి కూడా వెళ్ళాలంటే దాన్ని ఒక ఒత్తిడితో పైకి పంపించాలి. సో ఈ గుండె అనేది ఒక పంపు. సో ఎడం వైపు గుండె ఏం చేస్తుంది, ఒక ఫోర్స్తో కొట్టినప్పుడు ఇది పైకి వెళ్ళి అన్ని భాగాలకి, తల వెంట్రుక నుంచి కాళ్ళు గోరు దాకా రక్త సరఫరా జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు వాటిలో ఉన్న రక్తం అన్ని భాగాలకి అంది, వాటి అన్ని పోషక పదార్థాలు, లేకపోతే ఆక్సిజన్, మూలకాలు, లవణాలు ఇవన్నీ అన్ని భాగాలకి సరఫరా అవుతున్నాయి. అక్కడ ఉపయోగపడిన తర్వాత దాని నుంచి మళ్ళీ ఒక వెనక్కి వచ్చే సిస్టమ్ అనమాట. బయట నుంచి రక్తనాళాల నుంచి గుండె నుంచి అన్ని భాగాలకి వెళ్ళడం ఒకటి. కుడివైపు గుండెమో శరీర భాగాల నుంచి తీసుకుంటుంది, ఎడమవైపు గుండెమో శరీర భాగాలకి ఇస్తుంది. సో వీటన్నిటికీ ఒక ఒత్తిడి ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందాక ఒక బాల్ గురించి చెప్పాను కదా, ఒక బాల్లో నీళ్ళు వేసి ఒక గట్టిగా ఫోర్స్తో కొట్టామనుకోండి, బయట ఇలా నొక్కితే ఏమవుతుంది, బయటకు వస్తున్నాయి. మళ్ళీ వదిలేస్తే స్లోగా మళ్ళీ ఎక్స్పాండ్ అవుతుంది. దీంట్లో నీళ్ళు పోస్తే మళ్ళీ దాని నిండా నిల్వ ఉంటున్నాయి. అలాగే గుండె ఏంటంటే ఒక పంపు లాంటిది అనమాట. ఒక గుండె ఒకసారి ఇలా కొట్టుకుని మళ్ళీ స్లోగా బ్యాక్ వచ్చేస్తుంది, లబ్ డబ్ లబ్ డబ్. ఇదేమో ఇలా కొట్టినప్పుడు ఫోర్స్తో బయటకు వస్తుంది కదా. ఇప్పుడు బాల్లో మనం ఫోర్స్గా కొట్టినప్పుడు ఆ నీళ్లు ఒక్క స్పీడ్గా ఒత్తిడితో వస్తున్నాయి చూడండి, ఆ పీక్ ఆ టైం ఎక్కువగా ఉన్నదాన్ని గుండెకి అనువదిస్తే అది సిస్టోల్ అంటారు. అలా కాకుండా నెమ్మదిగా మళ్ళీ వ్యాకోచించింది, అప్పుడు దాంట్లో ఉన్న ఒత్తిడిని చూస్తే అది డయాస్టోల్ అంటారు. సో ఒక ఒత్తిడితో ఫోర్స్గా కొట్టినప్పుడు బయటికి జనరేట్ అయ్యేదాన్ని సిస్టోల్ అంటే పైన భాగం, రెండు భాగాలు ఉంటాయి అన్నమాట బీపీ చూడడంలో, పైన కిందది సిస్టోల్ డయాస్టోల్. సిస్టోల్ అంటే కొట్టినప్పుడుది, డయాస్టోల్ అంటే స్లోగా రిలాక్స్ అయ్యి పూర్తిగా రిలాక్స్ అయినప్పుడు దాంట్లోకి కుడివైపున మొత్తం బ్లడ్ వస్తుంది కదా, అదంతా దాంట్లోకి నిల్వ ఉంటుంది. అప్పుడు దాంట్లో ఒక ఒత్తిడి ఉంటుంది కదా, దాన్ని డయాస్టోలిక్ ప్రెషర్ అంటారన్నమాట. సో దీన్ని మనం ఈ బీపీ మీటర్తో చూస్తాం. నార్మల్ బీపీ ఏంటంటే ప్రపంచం మొత్తం మీద 830 కోట్ల జనాభాలను తీసుకుంటే యావరేజ్గా ఎక్కువ మందిలో 99 మంది తీసుకుంటే వాళ్ళలో ఉండే నార్మల్ బీపీని మనం యావరేజ్గా కరెక్ట్గా ఇది నార్మల్ అని తీసుకుంటాం. దాన్ని 120/80, 120/80. బీపీ అంటే BP normal BP stage 1, stage 2. 140/90 అంతకన్నా ఎక్కువ ఉంటే బీపీ ఉన్నట్టుగా తీసుకుంటారు. అసలు బీపీ మనకి ఏంటంటే ఒక ఫోర్స్తో ఒత్తిడితో అన్ని భాగాలకు వెళ్ళడం అనేది బీపీ తెలిసింది కదా ఇప్పుడు. సో ఇప్పుడు బీపీ అందరికీ ఉండాలా? నార్మల్గా అందరికీ ఉండాలి కదా, ఈ నార్మల్ బీపీ అందరికీ ఉండాల్సిందే. సో బీపీ అని ఎప్పుడు అంటామంటే 140/90 అంతకన్నా పైన ఉన్నప్పుడు కొన్ని భాగాలకి మనకి సరఫరాకి ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందాక చెప్పిన కాలువల సంగతి చూసుకుంటే ఒక కాలువలో ఫోర్స్గా నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. అప్పుడు ఏమవుతుంది, ఏముంటే అవి కొట్టుకుపోతున్నాయి, పక్కన ఏమన్నా కాలువలు కొంచెం వీక్గా, గట్లు ఏమన్నా కొంచెం వీక్గా ఉంటే అవి కోసేస్తాయి, లేకపోతే తోరలు అవి మూసుకుపోతాయి, పక్కనున్న పొలాలకు నీరు అందదు, లేకపోతే ఫుల్గా ఫోర్స్ ఎక్కువైపోయి నీళ్లు నిండా నిండిపోయినప్పుడు దాంట్లో పొలాలన్నీ ఎక్కువ నిండిపోయి పొలాలు పండవు.
అలాగే ఒక్కొక్కసారి కొట్టుకుపోయిన ఉన్నాయి కదా, ఈ ఏముంటాయి అవి మొక్కలు కొమ్మలు ఏముంటాయి అవి కొట్టుకుపోతాయి కదా, అవి చిన్న చిన్న తోరల్లో వెళ్ళి అడ్డుపడిపోయినప్పుడు ఏమవుతుంది, బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ అయిపోయినప్పుడు అవతల వైపు నీరు సరఫరా అందకపోతే ఆ పొలం ఎక్కడైతే నీళ్ళు సరఫరా ఆగిపోయిందో ఆ భాగం ఆ మొక్కలు చనిపోతాయి. అలాగే మన బాడీలో కూడా ఒక ఫోర్స్తో వెళ్ళాలి. అంతకన్నా ఫోర్స్ ఎక్కువ ఉందనుకోండి, 140/90 ఆ పైన ఉంటే కొంతమందికి కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మామూలుగా రక్తనాళాలు ఇలా ఉన్నాయనుకోండి, ఇవి లావుగా ఉన్నాయి. సో ఇలాంటివి కొంచెం ప్రెషర్ ఉన్నా పర్వాలేదు. కానీ మనకి రక్తనాళాలు కంట్లోను, మెదడులోను, కిడ్నీలోను ఇలా కొన్ని సున్నితమైన భాగాల్లో రక్తనాళాలు బాగా సన్నగా ఉంటాయి. ఇప్పుడు కన్ను ఉన్నదే ఇంత, దీంట్లో రక్తనాళాలు ఇంకా సన్నగా ఉన్నాయి. మెదడులోని రక్తనాళాలు సన్నగా ఉంటాయి. ఇలాంటి వాటిల్లో కూడా మనం ఫోర్స్గా కొట్టేస్తున్నాం అనుకోండి బ్లడ్, అప్పుడు అవి వందేళ్ళు మన్నం. అలా కాకుండా కొలెస్ట్రాల్ ముద్దలు లోపల ఏదన్నా ఉన్నాయనుకోండి, అవి కొట్టుకుపోతున్నప్పుడు ఫోర్స్తో గుండె కొడుతుంది. ఆ కొట్టేటప్పుడు ఫోర్స్గా వెళ్తున్నప్పుడు ఈ కంట్లోను, మెదడులోను, కిడ్నీలోను ఎక్కడైనా వెళ్ళి అడ్డుపడి బ్లాక్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సరిగ్గా అవి అంతగా పటిష్టంగా లేవు, అవి చిట్లు పోయి పగిలిపోయి బ్లీడ్ అవ్వడానికి అవకాశం ఉంది. అలా అనమాట. సో మీకు అర్థమైంది కదా. సో ప్రెషర్తో ఎక్కువ ఒత్తిడితో వెళ్తున్నప్పుడు బ్లడ్ ఆ రక్తనాళాల పటుత్వం సరిగ్గా లేకపోయినా, వయసు పెరిగే కొద్దీ కొంచెం పటుత్వం కోల్పోవడం, ఎలాస్టిసిటీ లేకపోవడం కానీ, లేదు రక్తనాళాల పటుత్వం సరిగ్గా లేనప్పుడు కొన్ని కొన్ని వ్యాధుల్లో, లేదు చిన్నగా సన్నగా ఉన్న రక్తనాళాల్లో అదే ఫోర్స్తో మనం కొట్టేసినప్పుడు కొన్ని ప్రమాదాలు జరుగుతాయి. మెదడులో అయితే పక్షవాతం, హార్ట్లో అయితే హార్ట్ అటాక్, గుండెకి సరే, అలా కిడ్నీలో కిడ్నీ ఫెయిల్యూర్, అలాగే కన్ను పోతాయి, రెటినా వాటిల్లో బ్లడ్ ఫ్లో లేకుండా అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో ఇలాంటి ప్రమాదం లేకుండా ఉండడం కోసం ఏం చేస్తారంటే మనకి బీపీ ట్యాబ్లెట్స్ సజెస్ట్ చేస్తారు. సో ఇప్పుడు బీపీ ట్యాబ్లెట్స్ ఎవరు వాడాలి? బీపీని రెగ్యులర్గా మనం మానిటర్ చేసుకుంటూ, అంటే యూజువల్గా ఇదివరకు 140 ఇయర్స్ తర్వాత వాళ్ళకి బీపీ గురించి చూస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు చిన్నపిల్లలు లేదు, ఎవరు లేదు, అందరిలోనూ వీళ్ళకు ఉండొచ్చు వీళ్ళకు ఉండకూడదు అనేది ఏం లేదు. చాలామందికి ఉంటున్నాయి. మన ఆహారపు అలవాట్లు అయితేనేమి, స్ట్రెస్ వల్ల కానీ, ఒబేసిటీ బరువు పెరగడం కానీ, ఇలాగా వేరే వేరే కారణాలు, అలాగే జెనెటిక్ అనేది చాలా ఎక్కువ మంది ఉంటుంది. ఇలా వేరే వేరే కారణాల వల్ల ప్రెషర్ పెరుగుతుంది. సో ముందు వచ్చిన వెంటనే నిలబెట్టి బీపీ చూసాం, కూర్చోబెట్టి చూస్తారు, పడుకోబెట్టి చూస్తారు, కుడివైపు ఎడం వైపు రెండు వైపులా కాళ్ళకి ఇవి బీపీ చూస్తే కుడివైపు కన్నా ఎడమవైపు బీపీ ఓ 10 మిల్లీమీటర్స్ తక్కువ ఉంటుంది. అలాగా ప్రతి భాగానికి వేరు వేరుగా ఉంటాయి. ఈ కంట్లో ఉండే బీపీ వేరే దాన్ని పెట్టి చూస్తారు.
సో ప్రెషరు నార్మల్ రేంజ్లో ఉందనుకోండి పర్వాలేదు. 140/90 పైన ఉంటుంది, లేకపోతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీ ఉంది, వీళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్లు ఉన్నాయి, స్ట్రెస్ ఎక్కువ ఉంది, ఓ 2 సార్లు 3 సార్లు చూసిన తర్వాత వీళ్ళకి కాన్స్టెంట్గా అంటే పొద్దున సాయంత్రం మధ్యాహ్నం ఒక డయర్నల్ వేరియేషన్ కూడా, అంటే పొద్దున్న కొంచెం తక్కువ ఉంటే నెమ్మదిగా సాయంత్రం అయ్యే కొద్దీ కొంచెం పెరుగుతూ ఉంటుంది. అలాగే అలా ఒక పొజిషన్ బట్టి మనం పరిగెత్తుతున్నాం బీపీ పెరుగుతుంది, కూర్చుని ఉన్నాం రెస్ట్గా బీపీ తగ్గుతుంది, స్ట్రెస్గా ఉన్నాం ఎక్కువ అవుతుంది, వర్క్ చేస్తున్నాం ఎక్కువ అవుతుంది. ఇలాగా ప్రతి దాంట్లోనూ బీపీ మారుతూ ఉంటుందన్నమాట. సో ఈ మార్పులను మనం జాగ్రత్తగా చూసుకొని అది నార్మల్ అన్నప్పుడు దానికి పెద్ద ప్రాబ్లం లేదు, దాని గురించి పెద్ద పట్టించుకోక్కర్లేదు. ఎప్పుడైతే మనకు ప్రెషర్ ఎక్కువగా ఉంటే కంటిన్యూస్గా ఉంటుంది, కూర్చోబెట్టినా పడుకోబెట్టినా 2-3 సార్లు పొద్దున సాయంత్రం అలా చూసినా కూడా ప్రెషర్ ఎక్కువగానే ఉంటుంది. అప్పుడు బీపీ ట్యాబ్లెట్లు వేసుకోమని సూచిస్తాం. సో బీపీ ట్యాబ్లెట్స్ మొదలుపెట్టేటప్పుడు కూడా దాంట్లో చాలా రకాలు ఉంటాయి. Beta blockers, ACE inhibitors, centrally acting drugs, calcium channel blockers, ఇలాగ బోల్డ్ రకాలు ఉంటాయి. సో వీటిల్లో ఒక్కొక్కళ్ళకి ఒక్కో రకం అవసరం అవుతుంది. సో టెన్షన్గా ఉండి స్ట్రెస్ ఉన్న వాళ్ళకి బీటా బ్లాకర్స్ లాంటివి, కాల్షియం ఛానల్ బ్లాకర్స్ ఉపయోగపడతాయి. ఉండాల్సిన కన్నా తక్కువగా ఉంటే దాన్ని లో ప్రెషర్ అంటారు. లో ప్రెషర్కి మళ్ళీ బోల్డ్ రకాలు ఉంటాయి. అంటే ఇప్పుడు మామూలుగా ఉన్న primary, secondary hypertension. Hypertension అంటే బీపీ కొంచెం ఎక్కువ ఉండడాన్ని హైపర్ టెన్షన్ అంటారు. హైపర్ అంటే ఎక్కువ, టెన్షన్ అంటే ఒత్తిడి. సో బీపీ లో ప్రెషర్ అంటే 100 కన్నా తక్కువ ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించడం ఇలాంటివి ఉంటాయి. సో మామూలుగా ప్రైమరీ హైపర్ టెన్షన్ అంటే ఏంటంటే అసలు ఏ కారణం లేకుండా వచ్చేదాన్ని ప్రైమరీ హైపర్ టెన్షన్ అంటారు. సెకండరీ హైపర్ టెన్షన్ అంటే దానికి ఏదో కారణం ఉండి కిడ్నీలో లేకపోతే అంటే అడ్రినల్ ట్యూమర్స్ కానీ లేకపోతే రకరకాలు ఉన్నాయి లోపల వ్యాధులు, ఇలాంటి వాటిల్లో కూడా సెకండరీ హైపర్ టెన్షన్ వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని మందులు వాడడం వల్ల హైపర్ టెన్షన్ వస్తూ ఉంటుంది. ఇవి చూసుకుని ఆ సెకండరీ హైపర్ టెన్షన్ అంటే దానికి కారణం ఏంటి అవి చూసుకుని అవి మనం తీసేస్తే అప్పుడు కూడా మనకి ప్రెషర్ బాగా కంట్రోల్ అయిపోతుంది. సో బీపీ కొంచెం ఎక్కువగా ఉంది, వెంటనే ట్యాబ్లెట్స్ మొదలు పెట్టేయక్కర్లేదు. 2-3 సార్లు చూసి డయర్నల్ వేరియేషన్ అంటే రోజువారీలో ఏమైనా మార్పులు ఉన్నప్పుడు వస్తుందా, రెస్ట్గా ఉంటే బాగుంటుందా, అలాగే లైఫ్ స్టైల్ చేంజెస్ ఏమైనా చేసుకుని ఉప్పు తగ్గించుకుని బరువు కొంచెం ఓ 10 కేజీ 10% బరువు తగ్గామంటే ఆటోమేటిక్గా బీపీ పూర్తిగా కంట్రోల్ అయిపోద్ది. అలాగే ఉప్పు తగ్గించుకోవాలి. మామూలుగా మనకి 2.5 గ్రామ్స్ ఉండాల్సిన రోజు మొత్తానికి 2.5 గ్రామ్స్ ఉంటే మనం తీసుకునే ఆహారంలో ఆల్మోస్ట్ 15 గ్రాముల దాకా వెళ్ళిపోతూ ఉంటుంది, తినేస్తూ ఉంటాం అనమాట. అన్నిట్లోనూ సోడియం క్లోరైడ్, ఉప్పు అనమాట. ఇంకా బీపీ ఉన్న వాళ్ళకైతే కిడ్నీ ప్రాబ్లం ఉన్న అలాంటి ఉన్న వాళ్ళకైతే 1.25 దాకా సరిపోతుంది, లోపల సరిపోతుంది. సో అవన్నీ మనం చూసుకోవాలి, చెక్ చేసుకోవాలన్నమాట రెగ్యులర్గా. ఇక మొదలు పెట్టినప్పుడు మొదలు పెట్టాం, ఇప్పుడు సడన్గా మళ్ళీ మానేయచ్చా అంటే బీపీని మనం ఆల్రెడీ చెక్ చేసి ఎన్నిసార్లు చూసిన తర్వాత అప్పుడు బీపీ ట్యాబ్లెట్స్ మొదలుపెట్టాం. మామూలు వాళ్ళు అయితే అంటే స్ట్రెస్ ఉంది బాగా, టెన్షన్లు, వర్క్ లోడు, స్ట్రెస్ ఎక్కువగా ఉంది, ఒత్తిడిలో ఉన్నారు, అలాంటప్పుడు కొంచెం బీపీ పెరుగుద్ది. అలాంటి వాళ్ళకి బీపీ ఎప్పుడైతే మనం టెన్షన్ తగ్గించామో, ఆ స్ట్రెస్ బాగా తగ్గించామనుకోండి, బీపీ నార్మల్ అయిపోతుంది. అలాంటి వాళ్ళకి మనం ట్యాబ్లెట్స్ స్పెషల్గా ఎక్కువ వేయక్కర్లేదు. ఒకసారి మొదలుపెట్టామని కంటిన్యూ చేయక్కర్లేదు. ముందు సగం డోస్ తగ్గించుకుని అప్పుడు కూడా బాగానే ఉంటుంది. నెమ్మదిగా ఇంకా మిగిలింది అలా తగ్గించుకుంటూ స్టెప్ వైజ్గా తగ్గించేసుకుంటూ వచ్చేయచ్చు. అంటే సెంట్రల్ యాక్టింగ్ డ్రగ్స్ కొన్ని ప్రజోప్రెసిన్, క్లోనిడిన్ ఇలాంటి డ్రగ్స్ ఉన్నాయి, లేకపోతే నిఫెడిపిన్ లాంటి కాల్షియం ఛానల్ బ్లాకర్స్ ఉన్నాయి. అవేంటంటే ఒకసారి మొదలుపెట్టాక సడన్గా తీసేసాం అనుకోండి, రీబౌండ్ హైపర్ టెన్షన్ వస్తుంది అనమాట. రీబౌండ్ టాకికార్డియా అంటే హార్ట్ స్పీడ్గా కొడుతున్న వాళ్ళకి కొన్ని కాల్షియం ఛానల్ బ్లాకర్స్ ఇస్తారు, వాళ్ళకి గుండె వేగాన్ని కొంచెం అదుపు చేయడానికి. అలాంటప్పుడు ఇది సడన్గా తీసేసాం అనుకోండి, సడన్గా మళ్ళీ ర్యాపిడ్గా హార్ట్ రేట్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. అలాగా కొన్ని కొన్ని మందులకి మనం మానేసినప్పుడు సడన్గా పెరిగిపోతూ ఉంటుంది. అంటే బీపీ ఒత్తిడి పెట్టి అణిచిపెట్టి ఉంచినట్టు, దాన్ని సడన్గా తీసామనుకోండి చెయ్యి, టక్ మన బీపీ పెరిగిపోద్ది కదా, అలాగా వెంటనే పెరిగిపోద్ది అనమాట. సో వెంటనే మనం ఎప్పుడు కూడా బీపీ ట్యాబ్లెట్స్ మనం ఒకసారి సజెస్ట్ చేసిన తర్వాత, ఒకసారి మొదలుపెట్టిన తర్వాత దాన్ని సడన్గా మానేయకూడదు. మనం బీపీ కంట్రోల్ చేయడానికి చేయాల్సిన సాల్ట్ తగ్గించుకుంటాం, బరువు 10% ఖచ్చితంగా తగ్గేలా చూసుకుని, స్ట్రెస్ లేకుండా మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ, లైఫ్ స్టైల్ చేంజెస్ అని స్మోకింగ్ ఏమైనా ఉంటే పూర్తిగా మానేయాలి. ఒక సిగరెట్ కాలిస్తే 8 నుంచి 10 గంటలు ఉంటుంది, బీపీ పెరుగుంటుంది. ఒక గంట ముందు బీపీ చూడడానికి ముందు సిగరెట్ కాల్చి వచ్చారనుకోండి, బీపీ బాగా పై పెరిగి ఉంటుంది అనమాట. కొంతమందికి 200, 220 దాకా బీపీ ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఎంతో ఒత్తిడిగా ఉంది, నాకు స్ట్రెస్గా అనిపిస్తుంది, కొంచెం కోపం వస్తుంది, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, నీరసంగా ఉంది, తల కొంచెం లాగుతున్నట్టుంది, ఇలాంటి లక్షణాలు చెప్తూ ఉంటారు. అంతకు తప్పించి ఇంకేం ఉండవు. అలా 200 ఉన్న కొంతమంది వచ్చినప్పుడు నాకంత బాగానే ఉంది, మీరే అంటున్నారు బీపీ ఉందని, నాకేం అనిపించట్లేదు అంటారు అనమాట. సో అలాగా 40% మందికి అసలు తెలియనే తెలియదు అనమాట, ఉన్నట్టు కూడా చెక్ చేసుకుంటే తప్ప. సో ఇప్పుడు మనం బీపీ మాత్రలు కంట్రోల్ చేయడానికి ట్రై చేసినప్పుడు సడన్గా మనం మానేయకూడదు. మనకి నీరసం తగ్గింది, అలసటగా ఉండడం తగ్గింది, తల పెయిన్ అది తగ్గింది, కళ్ళు తిరగడం లేదు, స్ట్రెస్ లేదు, కోపం రావట్లేదు, ఇలాంటివన్నీ ఉన్నాయి. బీపీ తక్కువగా ఉంది, ముందు సగం డోస్ తగ్గించేసుకుని ఆ తర్వాత నెమ్మదిగా ఇంకా ట్యాపర్ చేయాల్సి వస్తే ఇంకా సగం, 2 పూటలు ఉంటే ఒక పూటకి తగ్గించుకుని అలా నెమ్మదిగా తగ్గించుకుని నార్మల్కి వచ్చేస్తాం. అలాగే నార్మల్గా వచ్చిన తర్వాత కూడా మనం స్ట్రెస్ లేకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసి బరువు తగ్గకుండా స్మోక్ చేయడం మానేసేసి, టొబాకో, అలాగే ఖైనీ, జరదా కిళ్ళి, ముక్కుపొడి, ఇంకా ఏమన్నా పొగాకు సంబంధించిన ఏదైనా సరే జరదా కిళ్ళి తింటారు, అది కూడా పొగాకే. అలా తినేవాళ్ళు అన్నీ మానేసుకుంటే ఆటోమేటిక్గా మనం మందులు లేకుండా బీపీ కంట్రోల్ చేసేసుకోవచ్చు. ఇక బీపీ మాత్రలు ఒకసారి మొదలు పెడితే అలవాటు అయిపోతుందా? అలవాటు అవ్వడం అనేది ఏమి ఉండదు. ఒకసారి మొదలు పెట్టాల్సిన అవసరం వచ్చినప్పుడు లోపల సున్నితమైన భాగాలు, ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ ఇవి లేకుండా ఉండడం కోసం మనం 2-3 సార్లు చెక్ చేసి వీళ్ళకి ఖచ్చితంగా బీపీ ఉంది, వీళ్ళకి అవసరం, వీళ్ళకి ప్రమాదంలో పడవచ్చు అనే ఉన్న టైంలో మనకి ట్యాబ్లెట్స్ మొదలు పెడతారు. ఇప్పుడు ఒకవేళ ఏదైనా నిజంగా నార్మల్కి వచ్చేసింది అనుకోండి, ఈ స్ట్రెస్ తగ్గిపోవడం వల్ల తగ్గిపోయింది, లేకపోతే కొంచెం ఉప్పు తగ్గడం వల్ల తగ్గిపోయింది, స్మోక్ మానేయడం వల్ల తగ్గిపోయింది, వెంటనే మనం తగ్గించుకుంటూ వచ్చేస్తాం. అంతేగాని ఒకసారి మొదలు పెడితే కంటిన్యూ లైఫ్ లాంగ్ వాడేయాలని రూల్ ఏం లేదు. కొంతమందికి ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, లేకపోతే నేను నాకు బీపీ లేదు ఏం లేదు, నాకు ట్యాబ్లెట్ ఇచ్చాం, అలవాటు అయిపోద్దా? అలాగే బీపీ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు, వాళ్ళకు ట్యాబ్లెట్లు వేసాం, అలవాటు అయిపోద్దా? అలవాటు అవ్వదు కదా. ఏమవుద్ది? బీపీ డౌన్ అయ్యి కళ్ళు తిరిగిపోతాయి, పడిపోతారు. సో బీపీ లేని వాళ్ళకి వేస్తే ఏమవుతుంది? కళ్ళు తిరిగి పడిపోతారు. అలాగే మీకు స్ట్రెస్ తగ్గి ఇవన్నీ తగ్గినప్పుడు బీపీ లేని మనిషిలాగా అయిపోయారు. ఇప్పుడు బీపీ లేదు, బీపీ లేని వాళ్ళకి ట్యాబ్లెట్ వేస్తే ఏమవుద్ది? కళ్ళు తిరుగుతాయి, నీరసం వచ్చేస్తుంది, బీపీ డౌన్ అయిన లక్షణాలు వచ్చేస్తున్నాయి. అప్పుడు ఆటోమేటిక్గా మనం సగం తగ్గించుకుని ఇంకా తగ్గించుకుని లేకపోతే మానేయడానికి ట్రై చేస్తాం. ఒక గొట్టం ఉందనుకోండి, దీంట్లో నుంచి ఒక ఒత్తిడితో నీళ్ళు వస్తున్నాయి. దీన్ని మనం ఎలా మూసామనుకోండి దగ్గరికి, ప్రెషర్తో ఎక్కువ దూరం వెళ్తాయి, తక్కువ బ్లడ్ బయటకు, తక్కువ వాటర్ వెళ్తుంది, ప్రెషర్తో దూరంగా పడుతుంది. అలాగే మనం స్మోక్ చేసినప్పుడు ఎలా ఉండే రక్తనాళాలు ఎలా అయిపోతాయి, అలాగే స్ట్రెస్, సింపాథెటిక్ యాక్టివిటీ ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా ఉండేవి ఎలా అయిపోతాయి రక్తనాళాలు లోపల ఇన్ని, అప్పుడు ఫోర్స్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఈ ఫోర్స్ ఎక్కువ అవడం వల్ల ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది. ప్రెషర్ ఎక్కువగా ఉండడం మనం రోజంతా వాటితో పడుతూ ఉంటే ఎక్కువ కాలం మన్నవు, 100 ఏళ్ళు మన్నవు. ప్రెషర్ ఎంత ఉంటుందో దానికి తగ్గట్టుగా మనకు ఉంటుందన్నమాట. ఇది బీపీ గురించి. సో బీపీ మాత్రలు మొదలు పెట్టడం మొదలు పెట్టకపోవడం అనేది డాక్టర్ గారి ఉద్దేశం మీద ఉంటుంది. అది మీరు దానికన్నా ముందు మనం చేయాల్సిన లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, బరువు తగ్గడం, స్మోకింగ్ మానేయడం, ఆల్కహాల్, విపరీతమైన ఆల్కహాల్ తీసుకోవడం, స్ట్రెస్ఫుల్ లైఫ్, టెన్షన్లు, ఒకరి మీద పడి ఒకళ్ళు ఇబ్బంది పడడం, వాళ్ళ మీద వీటి మీద లేనిపోని మనసును లోపల స్ట్రెస్ పెట్టుకుని ఒకరి మీద ఒకరు ద్వేషం ఇలాంటివన్నీ పెంచుకోవడం వల్ల కూడా బీపీ పెరుగుతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉన్నామో మన బీపీ నార్మల్గా ఉంటుంది. బీపీ నార్మల్గా ఉంటే మందులు అక్కర్లేదు. ఒకవేళ వాళ్ళ ట్యాబ్లెట్స్ మొదలుపెట్టినా మనం నెమ్మదిగా తగ్గించేసుకోవచ్చు. సో స్ట్రెస్ ముందు ముఖ్యం. అలాగే జెనెటిక్గా మనకు వచ్చేది ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నాయనుకోండి, మనకి రావడానికి అవకాశం ఉంది. ముందు మీ ఫోర్ ఫాదర్స్ ఉన్నాక వాళ్ళకి బీపీ ఉన్నాయా, షుగర్ ఉన్నాయా, క్యాన్సర్లు ఏమైనా ఉన్నాయా, ఇలా వేరే వేరే రోగాలు ఏమైనా ఉన్నాయా వాళ్ళని చూసుకోండి. సో కింద వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళలో ఏమైతే ఉన్నాయో వాటిని రాకుండా, వీళ్ళకి జెనెటిక్గా వీళ్ళకి రాకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు జంక్ ఫుడ్స్, ఒబేసిటీ లాంటివి రాకుండా, బరువు పెరగకుండా చూసుకోవడం, మనసు ప్రశాంతంగా ఉండటం, ఎప్పుడు ప్రశాంతంగా హ్యాపీగా ఉండేలాంటివి చూడడం, లేకపోతే మనసుకు ఎప్పుడు ప్రశాంతంగా ఉండేలాంటివి ఉండటం, ఫ్రెండ్స్తో ఎక్కువ కాలక్షేపం, ఫ్రెండ్స్తో ఎక్కువగా యాక్టివిటీలు పెంచుకోవడం, ఫ్యామిలీ రిలేషన్స్ ఎక్కువ బాగా చక్కగా ఉండేలా చూసుకోవడం, అందరినీ సహృదయంతో మంచి హ్యాపీగా హెల్ప్ చేసేలా ప్రయత్నం చేయడం, అందరికీ ఇవ్వడం, గివింగ్ అనమాట. Giving is pretty much important than taking back. ఎప్పుడు మనకు రావాలి మనకు రావాలనుకోద్దు, ఎప్పుడు మన దగ్గర ఉండే అందరికీ ఇచ్చి వాళ్ళు హ్యాపీగా ఉండేలాగా, వాళ్ళు హెల్ప్ చేసి వాళ్ళందరూ ఆనందంగా ఉండేలా చేయడంలో కూడా మనకి ప్రశాంతత ఉంటుంది. ఈ ప్రశాంతంగా ఉన్నప్పుడు మనకి కొన్ని హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఈ హ్యాపీ హార్మోన్స్ మనం రీజనరేట్ చేస్తాయి, మనం పటుత్వాన్ని పెంచుతాయి, గుండె కండరాన్ని పెంచుతాయి, అలాగే రక్తనాళాల పటుత్వం పెంచుతాయి. ఇవన్నీ ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి అన్నమాట. మనకి మోడరేట్ అమౌంట్ ఆఫ్ ఎక్సర్సైజ్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. 45 minutes of walking చేస్తే బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళైతే 15 నిమిషాలు ఆహారం తిన్న వెంటనే ఓ 15 నిమిషాలు రెగ్యులర్గా ఏ ఆహారం తీసుకున్నా వెంటనే ఓ 15 నిమిషాలు నడుస్తూ ఉంటే బాగుంటుంది. అలాగే జిమ్లో వెయిట్స్ ఉండే కొన్ని ఎక్సర్సైజులు, యోగా లాంటివి, ఫ్లెక్సిబిలిటీ పెంచే ఎక్సర్సైజులు, రెసిస్టెన్స్ ఎక్సర్సైజెస్ అంటే జిమ్లు అనమాట. కార్డియో ప్రొటెక్టివ్ ఎక్సర్సైజెస్, కార్డియో అంటే రన్నింగ్ లాంటి మ్యారథాన్ కానీ, జాగింగ్, వాకింగ్, స్విమ్మింగ్, షటిల్ ఇలాంటివన్నీ ఏరోబిక్ ఎక్సర్సైజెస్. సో మనకి మూడు ఏరోబిక్, ఎనరోబిక్ ఎక్సర్సైజెస్, అలాగే యోగా, ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజెస్, మెడిటేషన్ లాంటివి ఇలాంటివి ఉంటే మనం బీపీ ట్యాబ్లెట్స్ని పూర్తిగా తగ్గించుకుని అసలు బీపీ మాత్రలు లేకుండా చేసుకోవచ్చు. సో లైఫ్ స్టైల్ చేంజెస్, మనం చిన్నప్పటి నుంచి పిల్లల్ని వాళ్ళకి ఏమేమి చేస్తున్నారు, వాటికి స్ట్రెస్ ఏమైనా గురి అవుతున్నారా, వాళ్ళకి జెనెటిక్గా వాళ్ళకి ఏమైనా ఉన్నాయా అవి చూసుకుంటూ మనల్ని వాళ్ళని గైడ్ చేస్తే వాళ్ళకి బీపీ బారిన పడకుండా ఉంటారు. ఓకేనా? So please take care. Thank you. Thank you and all.